కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండ లక్ష్మణ్ బాపూజీ అమరాయ. కొండ లక్ష్మణ్ బాపు
జయంతి జయంతి రోజు అమర
ఏమన్నా చనిపోయిన వాళ్ళకు ఏ మస్తు ఏముంది దాంట్లో? ఆ, కొండ లక్ష్మణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ బాపూజీ జాతిపిత మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా అధికారికంగా ఈరోజు పురపాలక సంఘంలో జరుపుకుంటున్నాము. మరి మన తెలంగాణ జాతిపితగా చెప్పుకునే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ మరియు అదేవిధంగా స్వాతంత్రం కోసం పోరాడిన వారిలో క్రియాశీలకంగా ఎంతగానో పోరాడి మరి పదవులే కాదు, మన మంత్రి మంత్రి పదవులను లెక్క చేయకుండా అవిటిని పదవులను త్యాగం చేసి మరి ముందు తరాలకు నిబద్ధతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నదనే స్ఫూర్తినిచ్చిన కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని మనం ముందు తరాలకు వారి ఆశయాలను తీసుకుపోయే విధంగా కృషి చేయాలని మరి ఈ సందర్భంగా మనందరము ఇలా వారికి ఘనంగా జయంతోత్సవాలు చేయడం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. మరి తెలంగాణ మొదటి తరంను కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా తీసుకుపోయి తెలంగాణ సాధించే వరకు నిశ్రమించను అనే ఒక నానుడితో స్వాతంత్ర్యంలోనూ ఇటు తెలంగాణ ఉద్యమంలోనూ ప్రత్యేక రాష్ట్ర తెలంగాణలోనూ క్రియాశీలకంగా పనిచేసి మరి తన పదవులను త్యాగం చేసిన మహానుభావుని ఈరోజు గుర్తించుకోవడం అనేది గర్వంగా ఉందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవ కమిషనర్లు, గౌరవ కౌన్సిలర్లు, మరి స్టాఫ్ కానివ్వండి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
తో ఒప్పందమై ఆయన తెలంగాణ కోసం ఆయన ఇల్లు కూడా ఆ రోజు అధికారంగా పార్టీలో అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన ఇల్లు కూడా ఒక తెల మన కేసీఆర్కు సాధనకు తెలంగాణ ఇల్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణ సాధ్యం కోసం ఆయన ఆఫీసు ఇవ్వడం, ఆనాడు కట్టుబట్టలతో ఆయనను బయటకు పంపించడం జరిగింది. అట్లాంటి వీరుడి వల్ల మనం అందరం స్ఫూర్తి తీసుకోవాలి అని ఆశయాలు.